సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన పతంజలి గారు రచించిన అప్పన్న సర్దార్ వింటున్నాం కదా. పదిహేడవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. ముఖ్యమంత్రి చావు బతుకుల మధ్య ఉంటే అప్పన్న సర్దారు, సన్యాసిరావు ఎవరికి వాళ్ళే ముఖ్యమంత్రి అయిపోవాలని వెనకన పథకాలు రచిస్తూ ఉంటారు. ఈలోగా డీజీపీ జంబుమాలి పోలీసు శాఖ వాళ్ళ సహాయంతో ప్రభుత్వం మీద దండెత్తి అధికారాన్ని హస్తగతం చేసుకుంటాడు. అంతటితో ఊరుకోక మంత్రులందరినీ తీసుకెళ్ళి మంత్రులందరినీ ఒకచోట బంధిస్తాడు. అక్కడ అప్పన్న సర్దార్ ఏమి ఎరగనట్టు, తనకేమీ సంబంధం లేనట్టు చాలా కూల్గా ఉంటాడు. మిగతా వాళ్ళందరూ లబోదిబోమంటూ ఉంటారు. కేశవరామయ్య అక్కడున్న పోలీసులకి ఐదు రూపాయలు ఇచ్చి వదిలేయమని చెప్తుంటాడు. ఆ ఎస్ఐ నవ్వి, రోడ్లో పోయే వాళ్ళని పట్టుకుంటేనే యాభై రూపాయలు ఇస్తారు, మీరు ఐదు రూపాయలు ఇస్తారా అని అడుగుతాడు. ఇలా ఎవరికి వాళ్ళే అక్కడి నుంచి తప్పించుకోవాలని చూస్తుంటారు. అక్కడి వరకు కథ విన్నాం కదా, మరి తర్వాత ఏమైందో చూద్దాం. ఆ ఎస్ఐ తల గోక్కున్నాడు. కుదరదనుకుంటానండి, చాకలి పద్దులు తప్పించి ప్రజలు ఇంకేటి రాయకూడదని మా డీజీపీ ఎవరితోనో అంటుండగా నేను ఆలకించానండి. అదీగాక మీరిప్పుడు జైల్లో ఉన్నట్టు లెక్క. జైల్లో ఉన్నోళ్ళు పుస్తకాలు అవి రాయకూడదు కదా అన్నాడతను. కేశవరామయ్యకి కోపం వచ్చింది. ఏం, ఎందుకు రాయకూడదు? నెహ్రూ గారు జైల్లోంచి ఇందిరాగాంధీకి ఉత్తరాలు రాయలేదా? ఆయనకో రూలు, నాకో రూలా? నేను ఒప్పుకోను. రూల్ అంటే అందరికీ ఒకటే రూల్ ఉండాలా. నెహ్రూ గారికి ఒక న్యాయము, నాకో న్యాయము ఎలా కుదురుతాయి అని అతడు పోట్లాడాడు. నోరు ముయ్యవయ్యా, పేరే సరిగ్గా రాసుకోలేవు గాని పుస్తకాలేటి రాస్తావు? నాకే సరిగ్గా రాయడం రాదు, నీకేటొస్తాది అని అప్పన్న సర్దార్ కసిరాడు. మర్యాదగా మాట్లాడండి అప్పన్న సర్దార్ గారు అన్నాడు కేశవరామయ్య ఒక్క అడుగు వెనక్కి వేస్తూ. మర్యాదగా మాట్లాడకపోతే ఏటి చేస్తావయ్యా, కొడతావా అని రెట్టించి అతని మీదికి వెళ్ళాడు అప్పన్న సర్దారు.
ఒకవేళ మీరు ఒకరినొకరు కొట్టుకున్నా, మీద పడి కరుచుకున్నా కలగజేసుకోవద్దని మాకు ఆర్డర్లున్నాయి అన్నాడు ఎస్ఐ. దాంతో కేశవరామయ్య జంకాడు. ఒక మూలకు వెళ్ళి కూర్చొని ఎవరికీ వినిపించకుండా అప్పన్న సర్దార్ని నానా తిట్లు తిట్టాడు. ఆ సమయానికి అప్పన్న సర్దార్ అల్లుడు గేటు దగ్గరున్న కాపలా పోలీసులతో మాట్లాడుతున్నాడు. ప్లీజ్ అండి, ఒక్కసారి మా మామగారితో మాట్లాడేసి వచ్చేస్తాను, నేనేం చెయ్యను అంటున్నాడు. పదవి పోయినా మంత్రులతో మాట్లాడేదేటయ్యా బాబు అన్నాడు దయగల పోలీసు. పదవి పోయినా ఆయన నాకు పిల్లనిచ్చిన మామగారు కాబట్టి ఒక్కసారి మాట్లాడేసి వచ్చేస్తాను. కష్టాల్లో ఉన్నప్పుడు అల్లుడు మొహం చూడలేదనుకుంటే వీలునామా రాసే కాడ ఏమీ లేకుండా పెట్టేస్తాడు. బాబాబు మీకు దండం పెట్టుకుంటాను అని అప్పన్న సర్దార్ అల్లుడు మళ్ళీ బతిమాలుకున్నాడు. దయగల పోలీసు ఓ అరక్షణం ఆలోచించి, సరే నువ్వు అంత బతిమాలుకుంటున్నావు కాబట్టి నా కాకి గుండెకాయ కరిగిపోయింది, లోపలికెళ్ళు అన్నాడు. అప్పన్న సర్దార్ అల్లుడు అతనికి దండం పెట్టి గేటు లోపల అడుగు పెడుతుండగా అక్కడున్న వారిలో మరో పోలీసు, గుర్తెట్టుకో గురు, లోపలికి వెళ్ళనిస్తాం గాని మళ్ళీ పైకి రానివ్వం. అక్కడే మామగారితో ఈ కబురు ఆ కబురు చెప్పుకొని కాలక్షేపం చెయ్యాలి అన్నాడు. ఆ మాట వినిపించిన మరుక్షణంలో అప్పన్న సర్దార్ అల్లుడు దబీమని కాలు ఇవతలకి లాగేసి, అది ఘోరం కదా తండ్రులారా అని నిష్ఠూరంగా అడిగాడు. పోలీసులంతా పకపకమని ఏ కల్మషమూ ఎరగని పసిపిల్లల్లాగా నవ్వారు. ఒక్కసారి లోపలికి వెళ్ళి ఒక్క మాట అన్ని అడిగేసి పరిగెత్తుకొని వచ్చేస్తాను బాబాబు అని మళ్ళీ బతిమాలాడు అప్పన్న సర్దార్ అల్లుడు. నీకు నిన్ను లోపలికి ఒగ్గితే మాకేటిస్తావు అని మరో పోలీసు అడిగాడు. నా కాడిప్పుడు ఏటున్నది, మా మామగారిని ఒగ్గేసి ఆడి మంత్రి పదవి వాడికిచ్చేస్తే మీ అందరికీ తలో వెయ్యి రూపాయలు పంచల షాపు చదివించుకుంటాను అన్నాడు అప్పన్న సర్దార్ అల్లుడు. అంతలో ఒక పోలీసు వ్యాన్ వస్తే గేట్లు బార్లా తీయాల్సి వచ్చింది. దయగల పోలీసు రహస్యంగా సమ్మతిస్తే అల్లుడు అభిమన్యునిలాగా ఎమ్మెల్యే హాస్టల్లోకి చొరబడిపోయాడు. అప్పన్న సర్దార్ ఉన్న గది తెలుసుకునేసరికి అతనికి పావుగంట పట్టింది. ఎవరు నువ్వు అని కాపలా ఉన్న ఎస్ఐ కల్లెర్ర చేశాడు. నేను అప్పన్న సర్దార్ గారు అల్లుణ్ణండి అన్నాడు అల్లుడు. అప్పన్న సర్దార్ ఎవడు అని ఆ ఎస్ఐ కోపంగా అడిగాడు. అప్పన్న సర్దార్కి చాలా రోషం ముంచుకొచ్చింది. అప్పన్న సర్దార్ అంటే నేనే. పొద్దుటి వరకు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉండేవాణ్ణి. ఆ వచ్చినోడు నా అల్లుడు, నా కూతురు కర్మకాలి ఆడి పాలబడింది అన్నాడతను.
అయితే ఇక్కడికి ఎందుకొచ్చావ్? అని ఆ ఎస్సై ఆ కుర్రాన్ని అడిగాడు. మా మామగారితో ఒక చిన్న అర్జెంటు పనుండి వచ్చానండి అని ఆయన చెవిలో చిన్న ముక్క చెప్పేసి పోతాను అన్నాడు అల్లుడు. ఇక్కడ రహస్యాలు మాట్లాడుకోవడానికి వీల్లేదు. నువ్వు మీ మామగారు వేరేగా మాట్లాడుకోవడానికి రూల్స్ ఒప్పుకో అన్నాడు ఆ ఎస్ఐ. అప్పన్న సర్దార్ అల్లుడు బుర్ర గోక్కొని మరెలాగండి ఎస్ఐ గారు అన్నాడు. మీ ఇద్దరూ డైరెక్టుగా మాట్లాడుకోవడానికి కూడా వీల్లేదు. ఏదైనా ఉంటే నాకు చెప్పు. నేను మీ మామకు చెబుతాను. మీ మామ ఏదైనా చెబితే తిరిగి నీకు చెప్తాను. అప్పన్న సర్దార్ అల్లుడి కేసి నిప్పులు కక్కుతూ చూశాడు. నేనిక్కడికి సాయంగా రాలేదండి. నా పెళ్ళాం పంపితేనే వచ్చాను అని ఆరంభించాడు అల్లుడు. పనేటో చెప్పమనండి. తప్పు నాదే. మా పెత్తండ్రి గారు నెత్తి నోరు మోదుకున్నాడు. బుడతన పిల్లి రాజేటోళ్లతో మనకు సంబంధం వద్దురా అని. బుద్ధి గడ్డి తిని ఈ సంబంధం చేశాను. అప్పన్న సర్దార్ నెత్తి కొట్టుకున్నాడు. అప్పన్న సర్దార్ అల్లుడు మొహం మాడ్చుకున్నాడు. ఏ ఏటీ లేదండి. మా నాన్నని పోలీసులు పట్టుకుపోయారు గదా, మరి ఒగ్గుతారో ఒగ్గరో, ఉరే తీస్తారో, తలే నరుకుతారో మనకు తెలీదు గదా. ఒక్కసారి నువ్వెళ్ళి మా నాన్నని కలిసి డబ్బులు ఎక్కడ దాచాడో కనుక్కోమని మా ఆవిడ పంపింది. లేకపోతే మాజీ మంత్రుల మొహాలు చూడాల్సిన కర్మం నాకేమీ లేదు అని అల్లుడు మొహం కొరకంచులాగా పెట్టుకుని మాట్లాడాడు. ఏ డబ్బులు? అని కంగారుగా అడిగాడు అప్పన్న సర్దార్. మంత్రి అయిన తర్వాత సంపాదించిన డబ్బులే అటు కూతురికి ఇవ్వలేదు, ఇటు అల్లుడికి ఇవ్వలేదు. అవన్నీ ఏమైనాయో, ఎక్కడ దాచాడో, ఎవరికిచ్చాడో కనుక్కోమంది అని అల్లుడు నిష్కర్షగా చెప్పాడు. అప్పన్న సర్దార్ మొహం మాడ్చుకున్నాడు. నేను మంత్రి అయిన తర్వాత ఒక్క పైసా సంపాదించలేదు. నేను అప్పన్న సర్దార్ని. దగుల్బాజీని కాదు అన్నాడతను. అప్పన్న సర్దార్ అల్లుడు పడి పడి విరగబడి నవ్వాడు. అప్పన్న సర్దార్ గారు ఎలాగ సంపాదించేవారో, ఏ బాపతి ఎంత సంపాదించినారో నేను ఇవాళ సాయంత్రం చేసి ఎప్పుడైనా పేపరోడికి చెప్పేస్తాను. రేపు ఉదయం పేపర్లో పడితే అప్పుడు తెలుస్తుంది అన్నాడు అతను అల్లరిగా. నేను విడుదలయ్యాక మనం అవన్నీ మాట్లాడుకోవచ్చని మా అమ్మకి చెప్పు అన్నాడు అప్పన్న సర్దార్ కాస్త తగ్గి.
విడుదల అవ్వకపోతే ఈ రాత్రికి ఉరి తీసేస్తే సంపాదించిన సొమ్ములు కడుపున పుట్టిన కూతురికి దక్కనివ్వకుండా చేస్తావా? నీకు బుద్ధి జ్ఞానం లేదా అని అల్లుడు మహాకోపంగా అడిగాడు. ఎంత సంపాదించాడు మీ మామగారు అని ఎస్ఐ కుతూహలంగా అడిగాడు. అల్లుడు ఎక్కడ నోరు జారి ఏమిటంటాడోనని అప్పన్న సర్దార్ గాబరా పడిపోయి, రేపు ఉదయం లోపల నేను ఇంటికి వచ్చేస్తాను, కంగారేమీ లేదు. ఇకపోతే రేపొద్దున మా అమ్మిని పంపించు అని కంగారుగా చెప్పాడు. ఏం నీ కూతురికే గాని నాకు చెప్పకూడదా అని రెట్టించాడు అల్లుడు. అప్పన్న సర్దార్ రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు. బలవంతపు సెలవుల మీద ఉన్న ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, సస్పెన్షన్లో ఉన్న అధికారులు వరుసగా జంబుమాలి మెడలో దండలు వేశారు. చాలా సంతోషం బ్రదర్ అన్నారు. నీ రుణం తీర్చుకోలేమయ్యా అన్నారు. ధర్మ సంస్థాపన జరిగిందయ్యా అని కూడా అన్నారు. కుక్కని చెప్పు తీసుకొని భలేగా కొట్టారు సార్ అన్నారు. జంబుమాలి ఎంతో వినయంగా ఆ ప్రశంసలన్నీ స్వీకరించి, మీకు తద్వారా మాకు వెరసి మొత్తం మన బ్యూరోక్రసీకి సాగిన కొనసాగిన న్యాయాల గురించి నాకు తెలుసు. అటువంటి అన్యాయాలన్నిటికీ స్వస్తి అని తాను గంభీరంగా చెప్పాడు. మరి మా సంగతేంటి అని వారందరూ ఏకకంఠంతో అడిగారు. రేపటి నుంచి మొదలెట్టి వారం రోజులు తిరగకుండా మిమ్మల్ని అందరినీ తిరిగి పనుల్లోకి చేర్చుకుంటాను అని భరోసా ఇచ్చాడు జంబుమాలి. గరళకంఠం అధికారంలోకి రాగానే బలవంతాన సెలవు మీద వెళ్లాల్సిన మాజీ కార్యదర్శి దగ్గువన్ జంబుమాలికి నమస్కరించి, అయ్యా, విలన్లందరినీ జైల్లో పెట్టి పోషించడం బుద్ధి తక్కువ పని నా ఎదవ బుర్రకి అనిపిస్తోంది. నా అంతగాకపోయినా మీకు కూడా ఎంతో కొంత తెలివి ఉంటుంది కాబట్టి ఆలోచించండి. గరళకంఠం దగ్గర నుంచి రామసుందరం వరకు మంత్రులందరినీ ఉరి తీయించేస్తే క్షేమం. వాళ్ళు బతుకున్నంతకాలం మనకి డేంజర్ తప్పదని నా అభిప్రాయం అన్నాడు. అది విని జంబుమాలి సాలోచనగా తల పంకించి I will think of it అనేసి లేచి నిల్చున్నాడు. మాజీ అధికారులంతా నిల్చొని thanks అండి అన్నారు ఉమ్మడిగా. అధికారులంతా వెళ్ళిపోయిన తర్వాత ఒళ్ళు విరుచుకొని ఆవలించాడు. గదిలో ఇటూ అటూ పచార్లు చేశాడు. అంతా సవ్యంగా జరిగింది. అన్ని జిల్లాల్లోనూ మన వాళ్ళే ఏలుబడి చేస్తున్నారు. రేడియోలు, టీవీలు మన ఆధీనంలోకి వచ్చాయి. పత్రికలన్నీ మనల్నే సమర్థిస్తూ సంపాదకీయాలు రాస్తామని వాగ్దానం చేశాయి. ఇంకేం కావాలి? వామనమూర్తిని రమ్మను అని గదిలోకి వచ్చిన ఆర్డర్ ఆర్డర్లీకి చెప్పాడు. క్షణాల మీద వామనమూర్తి వచ్చాడు.
ఎస్ your majesty అన్నాడతను. మనం పూర్వ సంప్రదాయాన్ని పాటించి పట్టాభిషేకం జరుపుకుంటే ఎలాగుంటుందోయ్ అని అడిగాడు జంబుమాలి. Your majesty, చాలా బాగుంటుంది. You deserve it అన్నాడు వామనమూర్తి నిజంగానే సంతోషిస్తూ. ఎల్లుండి మంచి ముహూర్తం ఎప్పుడో బ్రాహ్మణోత్తముల్ని కనుక్కో. ఎల్లుండి మంచి రోజు కాకపోతే ఆవల్నాడు పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేయించు. ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుని నిజాం నవాబు గారి సింహాసనాన్ని తెప్పించు. ఆఫీస్ టైంలో నేను ఇంక దాని మీద కూర్చుంటాను అన్నాడు జంబుమాలి. ఆ సింహాసనం ప్రస్తుతం గరళకంఠం ఇంట్లో ఉందండి. అధికారంలోకి రాగానే దాన్ని దొంగతనం చేయించి పట్టుకుపోయాడు. నేను ఈ రాత్రికి మనుషుల్ని పంపి దాన్ని ఆఫీస్కి తెప్పిస్తాను అన్నాడు వామనమూర్తి. సరే అన్నాడు జంబుమాలి. వామనమూర్తి వినయంగా ముందుకు వంగి, your majesty, తమరేమీ అనుకోకపోతే ఒక్క ప్రశ్న అడుగుతాను అన్నాడు. జంబుమాలి దర్పోజ్వలమైన ఒక చిరునవ్వు నవ్వి అడుగు అన్నాడు. Your majesty, తమకిలాంటి ఆలోచనలు అవి ఎక్కడి నుంచి వస్తాయి అని వామనమూర్తి అడిగాడు. జంబుమాలి నవ్వాడు. ఆలోచనలు గాలిలో తేలుతూ ఉంటాయి. ఏదైనా బుర్ర ఖాళీగా కనిపించిందనుకో అందులో ప్రవేశిస్తాయి, దూరేస్తాయన్నమాట. దూరేసి ఇక అక్కడే ఉండిపోతాయన్నమాట అని ఓపిగ్గా దయగా వివరించాడు జంబుమాలి. అర్థమైందన్నట్టు తల ఊపాడు వామనమూర్తి సెల్యూట్ చేసి బయటకు వెళ్ళడానికి రెండు అడుగులు వేసి హఠాత్తుగా వెనక్కి తిరిగి, your majesty, ఇందాక కొందరు రాజకీయవేత్తలు అధికారంలో లేని వెధవల్లేండి వచ్చారు. మద్రాసు నుంచి పూలదండలవి తయారు చేయించి మీకు వేయడానికి వచ్చారు. నేను కుదరదని చెప్పి తన్ని తగిలేశాను అన్నాడు. జంబుమాలి కనుబొమ్మలు ముడిచాడు. తన్ని తగిలేశావా? Your majesty, తన్ని తగిలేశానంటే తన్నినంత పని చేసి తగిలేశానని అర్థం అన్నాడు చిరునవ్వు నవ్వుతూ. జంబుమాలి కళ్ళు ఎర్రబడ్డాయి. స్టూపిడ్ అని ఆరంభించాడు. నాకు దండలు వేస్తానంటే వద్దనడానికి నువ్వెవడివి అని అడిగాడు అతను. వామనమూర్తి బిక్క చచ్చిపోయాడు. Your majesty, I am very sorry అన్నాడు మొహం మార్చుకుని. సరే, నువ్వు బయటకెళ్ళి వాళ్ళు ఎక్కడున్నా సరే వెతికి తీసుకురా. దండలు తెచ్చి నాకు మెడలో వేసుకుంటామని ఎవరు వచ్చినా కాదనకూడదు అన్నాడు జంబు జంబుమాలి. Your majesty అని వంగి బయటకు పరిగెత్తి రెండు నిమిషాల్లో తిరిగొచ్చాడు.
Your majesty, వాళ్ళిక్కడే ఉన్నారు. చీ పొమ్మని తరిమేసినా గేటు పట్టుకొని వేళ్లాడుతున్నారు. రాజకీయ నాయకులు కదా సార్, ఓపికెక్కువ అన్నాడు సంతోషిస్తూ. ఐదుగురు రాజకీయ నాయకులు నిలువెత్తు దండలు మోసుకుంటూ ఆ గదిలోకి చొరబడి ఒకరినొకరు తోసుకుంటూ జంబుమాలి మెడలో ఆ దండలు వేసి దండాలు పెట్టారు. వారందరిలోకి పొట్టిగా, బాగా లావుగా, ఎర్రగా ఉన్న వ్యక్తి కొంచెం వంగి జంబుమాలికి దండం పెట్టి, అయ్యా, పూర్వం లెజిస్లేటివ్ కౌన్సిల్ అని ఒకటి ఉండేది. అది ఇప్పుడు లేదు. పనికిమాలిన సభ అని బుకాయించి రద్దు చేశారు. దాంతో మాలాంటి వాళ్ళం చాలామంది అడవులు పట్టిపోయాము. ఎమ్మెల్సీలు పనికిమాలిన వాళ్ళైతే ఎమ్మెల్యేలు పనికొచ్చిన బాపతి ఎలాగవుతారని మేమెంత తర్కించినా అప్పట్లో వాళ్ళు వినలేదు. గాడిద కొడుకులందరూ కలిసి మా నో మా నోట్లో మట్టి కొట్టారు. ఇప్పుడు తమరొచ్చి అసెంబ్లీని కూడా రద్దు చేసి అందరూ సమానమేనని రుజువు చేశారు. సోషలిజం అంటే ఏంటో ఆచరణ ద్వారా రుజువు చేశారు. తమరు తిరుగుబాటు చేయడం కానీ, అసెంబ్లీ రద్దు చేయడం కానీ, ఎమ్మెల్యేలందరినీ హాస్టల్లోనే బంధించడం కానీ చాలా గొప్ప విషయాలు. ఆ శుభవార్తలన్నీ విని మా ప్రాణం లేచి వచ్చింది. తమరిని దర్శించి స్వయంగా అభినందించాలని, అభినందనలు అర్పించాలని, శుభాకాంక్షలు చెప్పి మద్దతు ప్రకటించాలని మేము తమ దగ్గరకు వచ్చాం అని ఒకతను ఎక్కడ గుక్క గుక్క పట్టకుండా తడుముకోకుండా అనర్గళంగా అన్నాడు. నా అభిప్రాయం కూడా అదే అన్నాడు జంబుమాలి దండల బరువుతో కొంచెం వంగి. తమరి అభిప్రాయం మాకు అర్థం కాలేదు అన్నాడు పొట్టి రాజకీయవేత్త. అనగా ఎమ్మెల్సీలు పనికి మాలిన వారనే పా వారనే నా మీ అభిప్రాయం కూడా అని ఓపిగ్గా వివరించాడు జంబుమాలి. పొట్టి రాజకీయవేత్త వినయంగా నవ్వాడు. చిత్తం, అందుకు అభ్యంతరం లేదండి. తమరి అభిప్రాయం నూటికి నూరు పాళ్ళే రైటేనండి. అయితే మాకంటే పనికి మాలిన వెధవలెవరో తమరు సరిగ్గా గుర్తించినందుకండి మేము ఆనందిస్తుంది అన్నాడు పొట్టి నాయకుడు. అది నిజమే అని జంబుమాలి ఒప్పుకున్నాడు. మరి అంతేనండి. తమరు పర్మిషన్ ఇస్తే రాష్ట్రంలోని మాజీ రాజకీయ నాయకులందరం కలిసి తమకి బంగారు తలంబ్రాలు వేయిద్దామనుకుంటున్నామండి. సారీ, బంగారు తులాభారం వేయిద్దామనుకుంటున్నామండి అన్నాడు పొట్టి మనిషి పక్కనే ఉన్న పొడుగు రాజకీయ నాయకుడు. జంబుమాలి నవ్వాడు. అలాగే అలాగే, ముందు బంగారం జాగ్రత్త చేయండి. నేను ఎనభై కేజీల బరువున్నాను. ఒక నెల రోజులు టైం ఇస్తే తొంభై కేజీల దాకా పెరుగుతాను. తప్పకుండా మీ సరదా తీర్చుకోవచ్చు. రెండు రోజుల్లో కనిపించి తేదీ ఏమిటో చెప్పితే నేను నా ప్రోగ్రాములు దానికి అనుగుణంగా మార్చుకుంటాను అన్నాడు జంబుమాలి.
ధన్యులం అని రాజకీయవేత్తలంతా తల వంచి నమస్కరించారు. సన్యాసిరావుని, గోదారెడ్డిని ఒక గదిలో పెట్టి పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత గోదారెడ్డి ఆ గదిలో ఉన్న పందిరి మంచం మీద కూర్చున్నాడు. సన్యాసిరావు తల వంచుకొని గదిలో ఇటు అటు పచారులు చేసి తలుపుల లోపల నుంచి గడియ పెట్టి మంచం దగ్గరికి వచ్చి నిల్చున్నాడు. గోదారెడ్డి ఆశ్చర్యంగా చూశాడు. కడుపు నిండిపోయిందా అని అక్కసుగా అడిగాడు సన్యాసిరావు. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.